Koo Koo TV.
Neel, 6 గంటలు అయిపోయిందా?
లేదు, ఇంకా 5:30 అయింది అంతే.
నీకు టైం చూడడం రావడం చాలా మంచిదైంది.
అయితే నువ్వు కూడా నేర్చుకో. Kuku TV kids app download చేసుకో.
और एवरीडे कुछ नया सीखो।
ఇది చతుర్వేది కుటుంబం. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు దీన్ దయాల్ గారు. అతను వృత్తిపరంగా స్కూల్కి హెడ్ మాస్టర్. ఈవిడ అతని భార్య మీనా. ఈయన అతని కొడుకు ధీరజ్. ఇతనికి ట్రక్కుల వ్యాపారం ఉంది. ఈమె కోడలు పూనం. చతుర్వేది కుటుంబం ఎంతో సంతోషంగా, సంతృప్తిగా జీవించే కుటుంబం.
అమ్మా కోడలా, రా చదరంగం ఆడదాం.
లేదు మావయ్య, నేను ఎప్పుడూ ఓడిపోతుంటాను. మీరు ఆయనతో ఆడుకోండి.
నేను కూడా ఎప్పుడూ ఓడిపోతూ ఉంటాను. కానీ నాన్న, మనం ఆడదాం. పరాటాలు తయారయ్యేంత వరకు నాకు చెయ్యడానికి ఏమీ లేదు. మనం ఆడదాం నాన్న.
ఇప్పుడే మొదలు పెడదాం.
తండ్రి కొడుకులు చదరంగం ఆడటానికి కూర్చుంటారు. దీన్ దయాల్ గారు చదరంగం ఆటలో ఉస్తాదు. కొన్ని క్షణాల్లోనే ఆయన ధీరజ్ని ఓడించేశారు.
మీరు ఒక్కసారి కూడా నా కొడుకుని గెలవనివ్వడం లేదండి.
నేను తనని గెలవనివ్వకుండా ఆపానా ఏంటి? నీ కొడుకుకి గనక గెలిచే టాలెంట్ ఉంటే తను గెలుస్తాడు కదా. ఎవరైనా కావాలని ఓడిపోయి కొడుకుని గెలిపిస్తారా ఏంటి?
నాన్న, నాకైతే ఓడిపోవడంలో కూడా సరదాగా ఉంటుంది. మీకు ఈ ఆటంటే ఎంత ఇష్టమో నేను మాటల్లో చెప్పలేను.
ఈ ఆట కంటే ఎక్కువగా నాకు పిల్లలకు పాఠాలు చెప్పడం అంటే ఇష్టం. టైం ఇప్పటికే 10 గంటలైంది. నేను స్కూల్కి వెళ్ళొస్తాను.
అరే, కానీ మావయ్య టిఫిన్ అయినా చేసి వెళ్ళండి మీరు.
టైం లేదు కొడలా నా దగ్గర.
ఒక్క నిమిషం ఆగండి, నేను డబ్బాలో పెట్టి ప్యాక్ చేసేస్తాను.
అలాగే, కానీ ఒక్క నిమిషంలో.
పూనం కంగారుగా డబ్బా ప్యాక్ చేస్తుంది. దీన్ దయాల్ గారు బయలుదేరి వెళ్తారు. దీన్ దయాల్ గారు గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్. గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి అస్సలు బాలేదు. కానీ చాలా మంచి శిక్షణ లభిస్తుంది. దీన్ దయాల్ గారు ఎంతో శ్రద్ధగా పాఠాలు చెప్పేవారు.
ఏంటి చోటో, ఇవాళ నువ్వు ఎందుకెంత ఆలస్యంగా వచ్చావు? అది సార్, నేను పక్క ఊరికి వెళ్ళొచ్చాను. మా అక్కని అత్తారింట్లో దించి రావడానికి. అక్కడ నుండి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. అయినా ఆలస్యమైంది. సరేలే, ఈసారికి నిన్ను క్లాస్లోకి రానిస్తున్నాను. ఈసారి ఆలస్యమైతే నువ్వు ఏం చెప్పినా నేను వినిపించుకోను. అలాగే.
దీన్ దయాల్ గారు చదువుని చాలా సీరియస్గా తీసుకునేవారు. స్కూల్లో గడిపే ప్రతి క్షణం ఎంతో ముఖ్యమైనదని ఆయన భావిస్తూ ఉండేవారు.
అందుకని ఆయన ఆలస్యంగా వెళ్లేవారు కాదు, అలాగే పిల్లల్ని కూడా ఆలస్యంగా రానిచ్చేవారు కాదు. వర్షాకాలం మొదలయ్యేంత వరకు అంతా బాగానే గడుస్తుంది. వర్షాలు మొదలవ్వగానే క్లాస్ రూమ్స్ ఖాళీ అయిపోతాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో నీళ్లు లీకయ్యేవి. స్కూల్కి మరమ్మతులు చేయించడానికి దీన్ దయాల్ గారు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగేవారు.
రండి రండి దీన్ దయాల్ గారు, నేను ఇప్పుడే అనుకుంటూ ఉన్నాను, వర్షాకాలం మొదలైపోయినా కూడా మీరు ఇంకా ఎందుకు రాలేదా అని. ఏం తీసుకుంటారు, టీయా కాఫీయా?
మీరు మీ స్కూల్ రూఫ్ని కాస్త బాగు చేయించండి చాలు, అంతకంటే నాకు ఏమీ అక్కర్లేదు.
ఇలా చూడండి దీన్ దయాల్ గారు, నేను మీ లెటర్ని ప్రతి సంవత్సరం పై అధికారులకి అందజేస్తున్నాను. కానీ మంత్రిగారు మీ ఈ కోరికకు ఫండ్ శాంక్షన్ చేయడం లేదు. ఇప్పుడు ఇందులో నేనేం చేయగలను చెప్పండి?
మరైతే నేనేం చేయగలను చెప్పండి?
మీరొకసారి వెళ్ళి శిక్షాశాఖ మంత్రిని కలవండి, అప్పుడైనా కాస్త ప్రయోజనం ఉంటుందేమో.
అలాగే, అయితే నేను ఈ లెటర్ ఆయనకే ఇస్తాను.
దీన్ దయాల్ గారు మంత్రిగారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆయన్ని కలవడానికి వెళ్లారు.
సార్, నేను గవర్నమెంట్ స్కూల్లో టీచర్ని. మా స్కూల్ రూఫ్ 4 ఏళ్ల నుండి లీక్ అవుతూనే ఉంది. ప్రతి సంవత్సరం నేను గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. దయచేసి మీరు గనక ఒక్కసారి నా లెటర్ని స్వీకరించి ఆ తర్వాత అధికారులకు ఆదేశాలను ఇవ్వండి.
అలాగే తప్పకుండా, నేను వెంటనే మీ స్కూల్ మరమ్మతు పనులు అప్పగిస్తాను ఎవరైనా కాంట్రాక్టర్కి.
ధన్యవాదాలు సార్.
దీన్ దయాల్ గారు సంతోషంగా ఉన్నారు, త్వరలోనే వాళ్ల స్కూల్కి మరమ్మతులు జరగబోతున్నాయి అని. ఆయన జిలేబీలతో ఇంటికి వెళ్తారు.
ఏంటి విషయం నాన్న, ఇవాళ మీరు సంతోషంగా ఉన్నారు?
సంతోషించాల్సిన విషయం ఉంది. ఇవాళ నేను శిక్షాశాఖ మంత్రిని కలిశాను. ఆయన నా లెటర్ని స్వీకరించారు. ఇక త్వరలోనే స్కూల్ మరమ్మతు పనులు పూర్తవుతాయి.
అలాగా? ఇదైతే చాలా మంచి విషయం మావయ్య. మంచిది. మీరు మళ్ళీ రోజంతా స్కూల్లో ఉన్నారంటే ఇక్కడ మా బుర్ర తినకుండా ఉంటారు.
ఏంటి?
<laughs>
ఆ కబురు వినగానే కుటుంబ సభ్యులందరూ సంతోషిస్తారు. దీన్ దయాల్ గారికి పాఠాలు చెప్పడమంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. ఇది జరిగి కొంతకాలం గడుస్తుంది. ఇంతవరకు మరమ్మతుకి ఎవరూ రాలేదు. అందుకని దీన్ దయాల్ గారు తెలుసుకోవడానికి మళ్లీ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తారు.
ఏమైంది దీన్ దయాల్ గారు, మీరేంటి మళ్ళీ ఇక్కడ?
నేను మంత్రి గారిని కలిసి వచ్చాను. ఆయన ఏమన్నారంటే, ఆయన త్వరలోనే స్కూల్ కాంట్రాక్ట్ని ఎవరికైనా ఇచ్చి మరమ్మత్తు పనులు మొదలు పెడతామని. కానీ ఎంతవరకు ఏమీ మొదలు కానేలేదు.
కానీ మాకు పైనుండి ఎటువంటి ఆర్డర్లు రాలేదే. బహుశా మంత్రిగారు మీ మాట విన్నారు కానీ మర్చిపోయి ఉంటారు.
ఏంటి? నేను ఇప్పుడే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి గుర్తు చేసొస్తాను.
ఎటువంటి లాభం ఉండదు దీన్ దయాల్ గారు. మంత్రిగారు ఫారెన్ ట్రిప్లో ఉన్నారు, నెల రోజులు ఉండరు.
నెల రోజులా?
ఓరి నాయనో, అంతవరకు స్కూల్ మూసి ఉంచాల్సిందేనా?
వేరే దారి ఏమీ లేదు కదా.
దీన్ దయాల్ గారు దిగులు పడతారు. ఆయన తన కుటుంబ సభ్యులందరికీ ఆ విషయమంతా చెప్తారు.
ఇప్పుడేంటి నాన్నా?
తెలియటం లేదు. త్వరలోనే స్కూల్ మొదలవుతుందని అనుకున్నాను, కానీ ఇప్పుడు అనిపించట్లేదు.
దీన్ దయాల్ గారు దిగులుగా ఉండటం చూసి ధీరజ్కి తన భార్యకి చాలా బాధ కలుగుతుంది. వాళ్ళిద్దరూ ఆయనకి సాయం చెయ్యాలనుకుంటారు.
మావయ్య, మీరు వేరే చోట ఇంకెక్కడైనా క్లాసులు చెప్పొచ్చు కదా.
కానీ ఎక్కడా? అంత పెద్ద చోటు ఈ ఊర్లో ఎక్కడుంది?
మన ఇల్లు కూడా అంత పెద్దదేమీ కాదు కదా.
ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో తనకి ట్రక్ కంటైనర్ గురించి గుర్తొస్తుంది.
నాన్న, ట్రక్కు కంటైనర్లో క్లాస్ చెప్తే ఎలా ఉంటుంది?
ఇదెలా సాధ్యమవుతోంది?
మీరు ట్రక్కు కంటైనర్లో ఆఫీసులను చూసుంటారు కదా, మరి లోపల క్లాసులు కూడా చెప్పొచ్చు కదా. స్కూల్కి మరమ్మత్తు పనులు పూర్తయ్యేంతవరకు పిల్లలందరూ కనీసం చదువుకోవచ్చు కదా.
అది సాధ్యమంటావా?
తప్పకుండా.
మరుసటి రోజు ధీరజ్ తన ట్రక్కుని ఊర్లోకి తీసుకొస్తాడు. ఆ ట్రక్కు మీద ఒక కంటైనర్ ఉంటుంది. ధీరజ్ కంటైనర్ లోపల బ్లాక్ బోర్డు పెట్టిస్తాడు. లైట్స్ ఇంకా ఫ్యాన్స్ కూడా. కేవలం ఒక్క రోజులోనే విశాలమైన ట్రక్ స్కూల్ తయారవుతుంది.
ఇదిగో చూడండి నాన్న, మీ ట్రక్ స్కూల్ సిద్ధంగా ఉంది.
మరుసటి రోజు నుండే ఊర్లోని పిల్లలందరూ కూడా ట్రక్ స్కూల్కి రావడం మొదలు పెడతారు. ఇప్పుడు వర్షం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. దీన్ దయాల్ గారు మళ్లీ పిల్లలకి చదువు చెప్పడం మొదలు పెడతారు. ఆయన సంతోషంగా ఉండటం చూసి కుటుంబ సభ్యులు కూడా సంతోషిస్తారు. వర్షాకాలం అంతా గవర్నమెంట్ స్కూల్ ట్రక్ స్కూల్గా పూర్తిగా మారిపోతుంది. చివరికి వర్షాకాలం పూర్తయ్యేసరికి సర్కారు వాళ్లు గవర్నమెంట్ స్కూల్కి మరమ్మతులు చేయటం మొదలు పెడతారు. దీన్ దయాల్ గారు సంతోషిస్తారు, ఎందుకంటే పిల్లల చదువు ఆగలేదు. వచ్చే సంవత్సరానికి ట్రక్ స్కూల్ అవసరం ఉండదని అందరూ ఆశిస్తున్నారు.